నాగమణి గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులు మరి పెద్దలందరికీ కూడా, కోడి ప్రవీణ్ గారికి, వాసంశెట్టి గంగాధర్ గారికి, కడియాల వరబాబు గారికి, అప్పారి జై అప్పారి జయప్రకాష్ గారికి, ఇంకా ఇతర పెద్దలకి, మన కుటుంబ సభ్యులందరికీ, మూలగయ్య ఆర్యపురం సీతంపేట మన కుటుంబ సభ్యులందరికీ మరి పేరు పేరున నా నిండు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి గౌరవనీయులు మన శెట్టిబలిజల తరపుని ఆత్మ గౌరవ సభ రేపు డిసెంబర్ పదే పద్దెనిమిదో తారీఖుని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మన ఆత్మగౌరవాన్ని మరి కాపాడుకోవడం కోసం మన తరపుని మరి నాయకులందరూ కూడా ఏకధాటిగా ఉండి మన కోసం పోరాడుతున్నారు. వాళ్ళకి కూడా మనందరూ కూడా సహకరించాలి. మనందరి కోసం వారు, వారి కోసం మనం. జనం చూస్తే మనము ఎక్కువ, ఎక్కడ చూసినా మన చెట్టు బల్జీలే, ఏ సంతలో చూసినా మన చెట్టు బల్జీలే. అలాంటి చెట్టు బల్జీలు ఉన్న చోట్లలో మన పేరు మానేసి ఇతర పేర్లు వాడుకుంటున్నారు.
మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున మనము డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున శెట్టిబలిజ ఆత్మీయ సభను ఎందుకు పెట్టుకోవడం అన్నది మీ అందరికీ తెలియాలన్నది కానీ సరే రెండు నిమిషాల్లో చెప్పి నేను ముగిస్తాను. అందరూ కూడా మన వినోదాలు చేయాలని కూడా మీ అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఈ జనసందోహాన్ని చూసి ఇప్పుడే ఈ జనసందోహం లాగా ఉంది, రేపు రాబోయే రేపు పద్దెనిమిదో తారీఖున ఎంత ఉంటుందో నాకు చాలా ఆనందంగా ఉందని మీరు రేపు ఆత్మీయ సభని జయప్రదం చేయవలసిందిగా కదా కోరుతున్నాము. జై శెట్టిబలిజ, జై జై శెట్టిబలిజ.
గౌరవనీయులు మాజీ కార్పొరేటర్ గారు శ్రీమతి నాగమణి గారికి సాదర.
పోయాను నేను. చాలా మంది పెద్దలు ఈ రాజమహేంద్రలో ఉన్న మరి శెట్టిబలిజలు వాడుకుంటూ ఉన్నారు. కానీ కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారంటే దీని వెనకాల మంత్రివర్యులు ఉన్నారండి అని, లేకపోతే ఎవరో ఉన్నారండి అనేసి అని దీన్ని నడిపిస్తున్నారండి అనేసి కొంతమంది అపోహలు తెస్తున్నారు. అవన్నీ మీరు తరిమి కొట్టండి. ఏ రాజకీయ పార్టీలకు కూడా ఇది సంబంధం లేదు. ఇది కేవలం శెట్టి బలిజ ఆత్మీయ సభ మాత్రమే అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. దీంట్లో రాజకీయ నాయకి ప్రమేయం ఉండదు కూడా అని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. రేపు జరిగే మహాసభకి నాయక ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎవరు కూడా దీనికి హాజరు కారు. మీరందరూ దీనికి నాయకులని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
మరి సహచర పెద్దలు గౌరవనీయులు శ్రీ కోడి ప్రవీణ్ గారికి, మరి గౌరవ పెద్దలు మాజీ కార్పొరేటర్ గారు గంగాధర్ గారికి, గౌరవ పెద్దలు కడియాల వరరావు గారికి, మరి పెద్దలు అప్పారి జయప్రకాష్ గారికి, ముత్తుల జయకృష్ణ గారికి, మరి ఈ వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
ఏమండి మీరు తప్ప.
చాలా సంతోషం మీ వద్దకు వచ్చి ఈ ఆహ్లాదమైన వాతావరణంలో మన కుటుంబంతో కలిసి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి డిసెంబర్ పద్దెనిమిదిన ఆత్మ గౌరవ సభ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం చాలా మంది తెలుసుకోవచ్చు, అయినా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి రెండు ముక్కలు చెప్తాను. మనం గతంలో గౌడ శెట్టిబలిజ బ్యానర్ మీద ఎవరైతే ఉంది గీత కులస్తుమే కదా అని చెప్పి ప్రయాణం చేశాం. దీంట్లో మనకు తెలియకుండానే చాలా మిస్టేక్ జరిగిందండి. కొంతమంది తెలియకపోవచ్చు, ఆ విషయం చెప్తా. గౌడాసు ముప్పై నాలుగు వేల మంది ఉన్నారు రాజమండ్రి పార్లమెంట్ లో, శెట్టిబలిజలు రెండు లక్షల మంది ఉన్నారండి. మనం సాధారణ గీత కులస్తున్న కుటుంబాల్లో వచ్చిన వాళ్ళే. గౌడ శెట్టిబలిజలు నానుడి నడుస్తూ ఉంది గత చాలా కాలంగా, దాంట్లోనే ప్రయాణం చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం కానివ్వండి, కాంగ్రెస్ వైసీపీ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ, అన్ని పార్టీలు కూడా రాష్ట్ర నాయకుల దృష్టిలో రాజమండ్రి పార్లమెంట్ లో గౌడ శెట్టిబలిజలు సుమారు రెండు లక్షల యాభై వేలు ఉన్నారు అని వారి దృష్టికి వెళ్ళింది. That is wrong, అది తప్పుడు సంకేతం. గౌడాసు ముప్పై నాలుగు వేల మంది ఉన్నారు, శెట్టిబలిజలు రెండు లక్షల మంది ఉన్నారు. ఆ విషయం ఎవరికి తెలిస్తే శెట్టిబలిజ క్యాంట్ ఎవరున్నారు ఏనుగుని మీరా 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 అని చెప్పి బొట్టు పెట్టి మనల్ని అందులో ఎక్కిస్తారు. అది జరగలేదండి. మనలో కొంతమంది నాయకులు మనలో ఇముడ్చుకోలేక తప్పుడు ఆలోచనతో వారు రాజకీయంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, మనకు తెలియదు, అంత లోతుగా వెళ్ళకూడదు కూడా మనం. వారు మన సహచరు కమ్యూనిటీలో ఉన్నటువంటి గౌడ సంఘంలోంచి ఉన్నటువంటి వ్యక్తిని గౌడ శెట్టిబలిజ నుంచి రెండు లక్షల యాభై వేలు చెప్తాను, తెలుగుదేశంలో ఉన్నాను నేను, కానీ ఆయన వైసీపీ అయినా పార్టీకి ఓటేస్తాను, ఎమ్మెల్యేకి, ఎంపీకి, మనవాడు భర్తకి వెయ్యాలని ఖచ్చితంగా వేస్తాం. నేను, మీరు అందరూ వేస్తాం, చాలా మంది వేస్తాం. శెట్టిపల్లి రెండు లక్షల మంది కూడా వేసారు. కానీ ఈరోజు శెట్టిపల్లి ఓట్లు వేయలేదని చెప్తున్నారు. ఎంత పాపం అన్నది, ఎంత పాపం. ఆ బాధ నుంచి ఆవేదనే డిసెంబర్ పద్దెనిమిది ఆత్మ గౌరవ సభ మన ఆత్మ శోభించింది, మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను రెడ్డి రాజాలతో కుటుంబ ఉన్న వ్యక్తి, నేను కూడా కాదండి అలా వస్తున్నాయి, ఇది ఖండించాలి, మా శెట్టిపల్లి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పడం జరిగింది. చెబితే మేము గౌడాస్ ఎక్కువ ఉన్నాం అని చెప్పి భారత నాయకులు ఖండించారు. ఈ విషయం ఎలా ఉందని చెప్పి రాష్ట్ర నాయకులు గౌడ నాయకులే.
ఈ ఆత్మగౌరవ సభ అండి. ఈ విషయాన్ని మీరు అందరూ గ్రహించాలని, మనందరం నా బాధ మీ బాధ మనందరిది బాధే. ఈ బాధలో వచ్చిన ఆవేదనే రేపు డిసెంబర్ పద్దెనిమిది మనం ఏంటో చూపించి రాజకీయ చైతన్యం అవ్వాలి. రాజకీయ చైతన్యం వేళ నాగమణి గారు కార్పొరేట్ గా నెగ్గుండకపోతే నెగ్గుండకపోతే మేడం గారు తెలుసారు కదా, చూడండి నెగ్గారు, మీరు అందరూ సహకారం చేశారు, మన మహిళ చెప్పి ఇచ్చారు ఇచ్చారు కాబట్టి వారి గౌరవం తగ్గింది, వారి నుంచి సహకారం మీకు తగ్గుతుంది. వారి చేత సాగు చేస్తాను, అందరూ చేయలేము.
మీటింగ్ పెట్టి మరి మన నాయకులు మన మన కులం తరపుని మన ఆయన కూడా నెగ్గించుకోవాలని, ఆయన వైసీపీ అయినా సరే మన తెలుగుదేశం మేము తెలుగుదేశం అయినా సరే మీటింగ్ పెట్టి ఆయన్ని నెగ్గించుకోవడం జరిగింది. మరి మన చెట్టు బల్జీలందరూ కూడా మరి నేను చెప్పినంత మాత్రం నేను కాదు కాదండి, మన చెట్టు బల్జీలు ఎక్కడ న్యాయపరంగా మాట్లాడతారు, న్యాయపరంగా ఆలోచన చేస్తారు, న్యాయపరంగానే నడుస్తారు. మరి ఇతరగా ఆలోచనలు, ఇతర మోసకరమైన ఆలోచనలు మరి మన వాళ్ళకు ఉండవు. వాళ్ళకి మనకున్న తేడాది కాబట్టి మరి మన జనం మరి నడిచి వెళ్తుంటే అసెంబ్లీ గోడ కదిలిపోతే మరి మరి చెట్టు బల్జీలు అంటే అంత మా అంత మరి చిన్న చూపు చూడవసరం లేదు. మన జనం చిన్న జనం కాదండి. ఇప్పుడు మరి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అప్పర్ జయప్రకాష్. నేను ఉద్యోగం చేస్తూ, అంటే జిల్లా స్థాయిలో ఆఫీసర్గా ఉద్యోగం చేస్తూ పదవీ విరమణ చేసి పెదవిని చేయకముందు తిరిగాను, కానీ ఇప్పుడు కాస్త ఎక్కువగా తిరుగుతున్నాను. పూర్తిగా ఉపయోగించుకోవడం లేదు మనం పూర్తిగా. అంటే ఇక్కడే కాదు, ఇక్కడనే కాదండి, ఇక్కడనే కాదు, ఈ రెండు జిల్లాల్లోనూ, అక్కడింది వెస్ట్ వైజాగ్లో కూడా లక్ష యాభై వేల మంది ఉన్నారు మన వాళ్ళు. మన ఓటర్స్ ఉంటారు లక్ష యాభై వేల మంది. కృష్ణా జిల్లాలో లక్ష ఓటర్లు ఉంటారండి. ఎక్కడ మన శక్తియుక్తులు పైకి ఉపయోగించుకోవడం లేదు. ఇంత జనాభా ఉన్నటువంటి దాదాపుగా ఓటర్స్ పద్నాలుగు లక్షల వరకు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మనం ఒకే ఒక ఎమ్మెల్యేతో ఉన్నామండి. ఒక ఎంపీ ఉన్నారు కానీ అది ప్రజల నుంచి వచ్చింది కాదు, ఆయన నామినేటెడ్ కిందకు వస్తారు. అంటే ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నారు. మనకి ఎంతమంది ఉండాలి? లక్షకు ఒకళ్ళు ఇచ్చినా కానీ పద్నాలుగు మంది ఉండాలి కనీసం. అందులో సగం ఏడైనా ఉండాలి, అందులో సగం మూడైనా ఉండాలి, అందులో సగం రెండైనా ఉండాలి. సగం అంటే ఒకటిన్నర రెండు అవ్వాలి. కానీ ఒకటి మాత్రమే ఉంది. అంటే ఇది ఎవరి లోపము అంటే మన శక్తిని కానీ చూపించలేకపోతున్నాము, మన శక్తిని రాజకీయ పార్టీలు చూపించలేకపోతున్నాము.
మరి కోడి ప్రవీణ్ గారు దేవి సన్స్ మరి ప్రొఫెసర్, అలాగే మన సింహ గణేష్ గారు. ఇప్పుడు మన మూడు పేటల్లో కూడా మరి పూర్వం నుంచి కూడా మన ఐకమత్యాన్ని, మన కులాన్ని కానీ మన యువతను కానీ ఐకమత్యం చేసింది. మరి ఒకప్పుడు గణేష్ అన్ని ఆధ్వర్యంలో నడిచాము. అలాగే ఆ తర్వాత నాయకత్వం వచ్చింది బద్ది నాగరాజు గారు వచ్చారు. అలాగే సింహ చిన్నారావు గారు కూడా మన మన ఐకమత్యం కోసం పోరాడారు. అలాగే అన్న. మరి ఇదంతా కూడా మరి రెండు వేల గణేష్ అనే ఆధ్వర్యంలో తణుకులో మీటింగ్ కడితే ఆయన ఆధ్వర్యంలో జీప్ మీద వెళ్ళాం. ఐకమత్యత రావాలి. మరి తెలుగుదేశం పార్టీలో బుచ్చయ్య చౌదరి గారు మొన్న పర్సనల్గా కూర్చున్నప్పుడు కూడా, మొన్న అనౌన్స్మెంట్ చేస్తారు ఎలక్షన్ ఉన్నప్పుడు కూడా పర్సనల్గా కూర్చున్నప్పుడు ఈసారి కూడా మీకు ఎక్కువ ఇస్తాను సీట్లు, మీ కులానికి ఎక్కువ ఇస్తాను అని ఒక మాట ఇచ్చారు. మీ అందరికీ మీ సభలో చెప్తాను, పర్సనల్గా చెప్పారు. ఈసారి కూడా మీ కులానికి ఎక్కువ సీట్లు ఇస్తాం, నా వారం అవ్వచ్చు, శాటిలైట్ సీట్లు రెండు సీట్లు కూడా మనకు వస్తాయని చెప్పి ఆ రోజున పెద్ద ఆయన చెప్పారు. మరి అలా మరి ఒకటో వార్డు పితాని రామకృష్ణ గారు అవ్వచ్చు, ఎలక్షన్లో పిల్లి సుభాష్ చంద్రబోస్ని శెట్టిబలిజ కేవలం ఇండిపెండెంట్ ఒప్పుకున్నారంటే కేవలం మన బలం, ఆ బలాన్ని రాజమండ్రిలో చూపించాలి. ఈ రోజున ఎవరైనా పర్లేదు శెట్టిబలిజ మేలు అవ్వాలి. దానికోసం మీరందరూ కూడా మరి పోరాడుతున్నందుకు మేము కూడా పోరాడుతాం. మా వారి తరపున, మా మా పెద్దల తరపున, మా పెద్దందరూ ముందుండి వారి వెనకాల మేము ఉండి మేము పోరాడతాం. మరి శెట్టిబలిజకి మన మేలు పదవి వచ్చేలాగా మీరందరూ కూడా గట్టిగా మీటింగ్ మీటింగ్ అయితే మీటింగ్, ధర్నా అయితే ధర్నా, పోరాటం అయితే పోరాటం, దేనికైనా సరే సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ.
శెట్టిబలిజ జాతీయులందరికీ కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా ఇవాళ మీ అందరినీ కలవటానికి మాకు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మీరందరూ కలిసి ఇంటింటికి తిరిగి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి యువకులు, అలాగే శెట్టిబలిజ జాతీయులు ఎవరైతే ఉన్నారో వారందరికీ నమస్కరిస్తూ, సభాధ్యక్షురాలు శ్రీమతి సింహ నాగమణి గారు, వేదికను అలంకరించినటువంటి శెట్టిబలిజ జాతీయులు పెద్దలు అందరికీ నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ముఖ్యంగా ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అసలు ఎందుకు ఇవాళ మేము ఆత్మగౌరవ సభ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎందుకు దరిదాపు చాలా సంవత్సరాల నుంచి రాజమండ్రిలో సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నీ కూడా మనం శెట్టిబలిజ సంఘంగాను, గౌడ శెట్టిబలిజ సంఘంగాను ఏర్పాటు చేసుకుని నడుస్తున్నప్పటికీ కూడా చాలాసార్లు నేను కడియాల సోమరాజు గారితో కలిసి ప్రయాణం చేసినప్పుడు కూడా అప్పుడు కూడా చెప్పారు, మన వార్డుల్లో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్కరిని మనం బలం చేయాలి, అక్కడ ఉన్నటువంటి మన శెట్టిబలిజ జాతీయుల్ని మనం ఐడెంటిఫై చేయాలి, ఎంత జనాభా ఉన్నారు, ఎంత సంఖ్యాబలం ఉంది అనేది మనం ఒకసారి మనం చేసుకోవాలండి అని చెప్పేసి ఆ రోజునే చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా అది జరగల.
ఏదో కొన్ని మీ సీతంపేట కానీ, ఆర్యాపురం కానీ, మూలగొయ్యి కానీ, లేకపోతే మన లాలా చెరువు కానీ, ఇలా కొన్ని ప్లేసెస్, ఐదుబల్ మార్కెట్, బొగ్గుల దిబ్బ, ఈ ప్రాంతాలని ఐడెంటిఫై చేసుకున్నాం తప్ప మిగతా చోట్ల ఎక్కడా కూడా సరిగా సరైనటువంటి గుర్తింపు లేకుండా పోయినటువంటి సందర్భం. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇటీవల కాలంలో తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మనం విడిపోయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకి గౌడులు ఎక్కువ. టోటల్గా అందరికీ కూడా ఒకటే మాట చెప్పింది, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ ఏ సంఖ్యాబలాన్ని బట్టి గౌడులు ఉన్న చోట గౌడ శెట్టిబలిజ అని, యాత ఉన్న చోట యాత, తర్వాత శెట్టిబలిజ అలాగని మాట్లాడుకోవాలి. ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు వాళ్ళని గౌరవించాలి అనేటువంటి వాతావరణం ఉంటే ఈ రాష్ట్రం అంతా ఒక ఎత్తు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎత్తు అయి అని ఇవాళ మనకి రుజువు చేశారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గౌడ సంఘం నాయకులు. ఇవాళ మాకు గౌడలతో మాకు ఎటువంటి విరోధం లేదు, గౌడ సంఘాలతో మాకు విరోధం లేదు. గౌడ సంఘంలో ఉన్నటువంటి కొంతమంది చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే మేము బాధపడుతూ ఇవాళ అందరం కలిసి ఉండాలి, అందరం కలిసి ఉండాలని అంటే అందరం కలిసి ఉందాం, కానీ మనం ఇంట గెలిచి రచ్చగలవాలి. కానీ మనం ఏంటో తెలుసుకోకుండా, మన సంఖ్యాబలం ఎంత ఉన్నదో తెలుసుకోకుండా మిగతా వాళ్ళతో కలిస్తే మనకు వచ్చేటువంటి ప్రమాదం ఇటువంటి ఇటీవల కాలంలో మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. రాజమండ్రి పార్లమెంటు స్థానాన్ని వైఎస్ఆర్సీపీ శెట్టిబలిజలకు ఇవ్వాలని చెప్పేసి అని ఖరారు చేసింది. శెట్టిబలిజలు పోటీ చేయాలని చెప్పేసి ఖరాఖండిగా చేశారు. రెండు వేల పద్నాలుగులో నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజమండ్రికి శెట్టిబలిజలకు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అప్పటికే దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో అందరిలాగే నాకు వచ్చింది. అక్కడి నుంచే మొదలైంది క్రమం. ఇవాళ ఇక్కడ కూడా రాజమండ్రి కూడా పార్లమెంటు స్థానాన్ని శెట్టిబలిజలకు ఇవ్వాలని ఖరారు చేశారు. తెలుగుదేశంలో ఉన్నటువంటి పితాని సత్యనారాయణ గారు వస్తారని ఎదురు చూశారు, ఆయన రాలేదు. ఆయన వచ్చి ఏదో కారణం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత మన ఎవరంటే మన మంత్రి గారు, మాజీ మంత్రి గారు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఆయనకి ఇవ్వటం జరిగింది. ఆయన కూడా ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ ఏం ఇబ్బంది ఏం లేదు కదండి విషయం చెప్తున్నాను, ఖరారు చేసి వెళ్తారు. ఖచ్చితంగా మనకి రాజమండ్రి పార్లమెంటు స్థానం మొట్టమొదటిసారిగా మన శెట్టిబలిజలకు వస్తానని చాలా ఆనందపడ్డాం. ఆయన్ని ఈ ఏడు నియోజకవర్గాల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈయన వస్తే మాకు చాలా కష్టం అండి, మేము ఈయనతో ప్రయాణం చేయలేమని చెప్పేసి రాతపూర్వకంగా ఆయనకి చెప్తే, అధిష్టానానికి చెప్తే వాళ్ళు ఇతర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చూడమన్నారు. అప్పుడు మన ప్రవీణ్ గారు, కోడి ప్రవీణ్ గారు, కోడి ప్రవీణ్ గారు నేను ఒక పది కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని చెప్పేసి అన్నారు.
ఇంకొకడు పదిహేను, ఇంకొకడు ఇరవై, పితాని అన్నవరం అమలాపురం కాకినాడ, ఇంకొక ఆయన గుబ్బల తులసి కుమార్ కాకినాడ. ఆయనకి స్థానికంగా ఉన్నటువంటి ప్రవీణ్ పది కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని చెప్పేసి అని చెప్పినటువంటి సందర్భంలో తర్జనా భర్జనాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఇవాళ రేపు మనకి ఖరారు అవుతున్నటువంటి నేపథ్యంలో చక్కని ఎవరైతే మన మంత్రివర్యులు గారు, మాజీ మంత్రివర్యులు సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారో ఆయన గౌడులు బాబు ఒక్కసారి మన మాజీ మంత్రివర్యులు గారు ఉన్నారో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు భరత్రామ్ గారిని తీసుకుని వెళ్తూ ఆయన దగ్గర తీసుకెళ్ళి గౌడ శెట్టిబలిజ రెండు ఒకటే సార్, మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవని ఒక మాట చెప్పేసరికల్లా ఆ సీటును కాస్త ఆ గౌడులకు కేటాయించడం జరిగింది. గౌడులకు కేటాయించిన సందర్భంలో కూడా మనం ఎవరైనా ఎక్కడైనా ఈ గౌడికి మనం ఓట్లు వేయొద్దని చెప్పామంటే ఎవరికి ఎక్కడా కూడా చెప్పలేదు, ఎక్కడా కూడా మాట్లాడలా. ఇవ్వక ముందు మా కమ్యూనిటీకి ఇవ్వాలని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిన మాట అయితే వాస్తవం. కానీ ఇచ్చిన తర్వాత మాత్రం ఒక ఓటు ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ పార్టీకి వేసుకుని ఒక ఓటు మాత్రం ఖచ్చితంగా పార్లమెంటుకి అభ్యర్థికి వేశారు. అత్యధిక మెజార్టీతో నెగ్గాడు. నెగ్గినటువంటి అస్సాం గురించి నేను ఇవాళ మాట్లాడను. కానీ ఈ గౌడ సంఘం నాయకులు ఇవాళ శెట్టిబలిజలు మాకు ఓట్లే లేదు అని చెప్తుంటే బాధ కలుగుతుంది. ముప్పై ఐదు వేలు పైచిలుకు. ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే కార్పొరేటర్ స్థాయిలోనే ఉన్నాం, కౌన్సిలర్ స్థాయిలోనే ఉన్నాం తప్ప ఇంకొక స్థాయిలో లేవు. వాళ్ళ సంఘాన్ని బలోపేతం చేసుకోవాలని అంటే మా దగ్గర ఒక టీం వర్క్ ఉంది. వాళ్ళు మేము ముందుకు ఎందుకు వచ్చామనంటే మన దగ్గర పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, అలాగే వైద్యులు ఉన్నారు, రాజకీయ ప్రతినిధులు ఉన్నారు. ఏ సమస్య అయినా పరిష్కరించడానికి సిద్ధంగా ఉండేటువంటి ఇవాళ మాకు ఒక టీం, ఈ టీం ఇక్కడే ఉన్నారు. ఏ సమస్య అయినా పరిష్కరించగలిగేటువంటి సత్తా ఉంది. అందువల్లనే రాబోయే రోజుల్లో మన సంఘాన్ని బలోపేతం చేయాలి. మరి అంతే జాగ్రత్తగా ఉంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మనం సంఘంలో వెనుకబడిపోయి ఉంటున్నాం కాబట్టి ఈ వెనుకబడి దాన్ని పక్కన పెట్టి మన సత్తా చూపాలి. డిసెంబర్ పద్దెనిమిదిన మున్సిపల్ స్టేడియంలో జరిగే బహిరంగ సభ మరో మహానాడు, రావులపాలెంలో జరిగినటువంటి మహానాడు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగింది. ఆ రోజున మేము కడియాల సోమరాజు గారితో కలిసి బయలుదేరుతున్నప్పుడు సుమారుగా జొన్నాడలోనే మేము ఆగిపోయాం. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వెళ్ళాం. అంతటి బలమైనటువంటి మహానాడు జరిగినటువంటి నేపథ్యంలో ఆ రోజున మాకు అప్పుడున్నటువంటి నాలుగు కిలోమీటర్ పైనే వంద ఆటోలు ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను నా ఆధ్వర్యంలో.
బస్సులు కాక అప్పుడు నేను జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో ఉన్నానని సోమరాజు గారు అడిగారు, బాబు నువ్వేం పెడతావు నేను నన్ను ఏం పెట్టమంటావు చెప్పండి అన్నాను. నువ్వు ఆటో యూనియన్ ప్రెసిడెంట్ కదా అన్నాను. అవునండి అన్నాను. వంద ఆటోలు పెడతానన్నాను. వంద ఆటోలు పెట్టాను. వంద ఆటోలు పొద్దున్న పది గంటలకల్లా సోమవారం మూడు సెట్టలు పెట్టాం. మొత్తం అందరినీ ఎక్కించుకున్నాం, తీసుకెళ్ళాం. అక్కడే ఆగిపోయింది, జొన్నాలోనే ఆగిపోయింది. జొన్నా నుంచి నడుచుకుంటూ వెళ్ళాం అందరం కలిసి. ఇవాళ అదే స్థితిని ఆ రోజున చేశాం కాబట్టే కుడుపూడి ప్రభాకర్ రావు గారికి ఇవాళ మంత్రి పదవి వచ్చింది. ఆ రోజున మళ్ళీ చేసాం, మళ్ళీ ఇంకొకరు మంత్రి పదవి వచ్చింది. ఇలాగే పితాన్ గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, ఇతరత్ర ఎవరు వచ్చినా కూడా మనం ఒక మంచి బలమైనటువంటి శక్తులుగానే ఉన్నాం, కానీ దాన్ని వినియోగించుకోవడంలో విఫలం అవుతున్నాం. ఆ విఫలం అవుతున్నటువంటి సందర్భంలోనే ఇవాళ మనం రాజమండ్రిలో కూడా మనం చూపించాలి, మన సత్తా చూపించాలి, మన పౌరుషాన్ని చూపించాలి అనేటువంటి ఒక ఆలోచనతో డిసెంబర్ పద్దెనిమిదిన జరిగేటువంటి బహిరంగ సభని, దానికి మరి ప్రతి ఒక్క రూపాయి మనం మేము ఖర్చు పెట్టుకోలేము. మాకున్నటువంటి ఆర్థిక పరిస్థితి మేము చెప్పగలం, కానీ ఫైనాన్స్గా చేసేటువంటి పరిస్థితి లేదు. ప్రవీణ్ గారు డిసెంబర్ పంతొమ్మిది జరిగినటువంటి డిసెంబర్లో గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి
చెప్పు.
కార్తీక సమారాధన కూడా ఆయనే ఎవరి దగ్గరికి మనం డొనేషన్కి వెళ్ళొద్దు, వాళ్ళని పదివేలు వీళ్ళని పాతిక వేలు మనం వద్దు, అసలు నేనే ఖర్చు పెడతాను.
వాయిస్ తీసుకున్నా మళ్ళీ మాట్లాడు.
కోటి మన ప్రవీణ్ గారు వాళ్ళ తండ్రి గారు ఆ రోజున నువ్వు చెయ్యని చెప్పేసని ఆయనకి భుజం తట్టి దరిదాపు మేము ఒక ఆరు వేల మంది వస్తారని అనుకుంటే అది ఆ రోజున తొమ్మిది వేల నుంచి పదివేల మంది వచ్చారు. మళ్ళీ ఆయన ఇంటికాడే వంటలు చేయించి మళ్ళీ పంపించే వరకు కూడా ఒక్కసారి జై శెట్టిబలిజ అని చెప్పేసి అతను భరోసా ఇవ్వండి. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ. Thank you. ఆ రోజున మరి అందరూ కూడా కలిసి రావాలి అని చెప్పేసి నేను మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సింహ శివ గారు, మీ సింహ గర్జన చాలా బాగుంది. ఇంటి పేరు తగ్గట్టుగా గర్జించారు, చాలా సంతోషం. అన్ని విషయాలు పెద్దలు కూలంకషంగా చెప్పారు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఈ ఇష్యూని ఇక్కడతో క్లోజ్ చేద్దాం. మనం ఒక బిల్డింగ్ కట్టాలనుకుంటే దానికి ఫౌండేషన్ బాగుండాలి. ఇవాళ శెట్టిబలిజ సంఘం బలంగా ఉండాలి, అందరం బాగుండాలి, ఆ నీళ్ళలో ఉంటే అందరికీ క్షేమం అని చెప్పడానికి ఒక బిల్డింగ్ కట్టాలన్న ప్రయత్నంలో మనం ఉన్నాం. ఇప్పుడు దీనికి ఫౌండేషన్ యాక్చువల్గా చాలా బలహీనంగా ఉంది. ఇవాళ దీన్ని రీఫౌండేషన్ చేసుకునే పరిస్థితుల్లో లేకపోయినట్లయితే కనుక ఇవాళ మనం ఉన్నటువంటి ఎంతమంది ఉన్నప్పటికీ కూడా నిరుపయోగమే. సుమారుగా రెండు లక్షల మంది ఉండి కూడా ఇవాళ శాసించలేనటువంటి దుస్థితిలో మనం ఉన్నాము అంటే దాని అర్థం ఏంటి? ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఉన్నటువంటి కులమైనటువంటి కమ్మోళ్ళు హ్యాపీగా చీఫ్ మినిస్టర్లు మినిస్టర్లు అవ్వగలుగుతున్నారు. ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గాన్ని ఉన్నటువంటి వాడు చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్, ఈ చీఫ్ మినిస్టర్ కానీ మినిస్టర్ కానీ అవ్వగలుగుతున్నారు. కానీ మనం ఊర్లో మనం ఇన్ని రెండు లక్షల మంది ఉండి ఎందుకు పనికిరాని విధానంలో మనం ఎందుకు వెనకబడిపోయాం అన్నది దాని గురించి ఆలోచించినట్లయితే మనకి బేసికల్గా కనిపించేది ల్యాక్ ఆఫ్ ఫౌండేషన్. ఫౌండేషన్ బలంగా లేదు, చెయ్య చెయ్య పుచ్చుకుని నడిచే పరిస్థితి కనిపించట్లేదు. మనలో మనకే కొంత అహం అనుకోండి, లేకపోతే కొంత అవగాహన లోపం అనుకోండి, లేకపోతే మరికొంత చదువు లేకపోవడం వల్ల, లేకపోతే మనకి ఈ యొక్క సంస్కృతిని ఐక్యతగా ఉండాలి, ఐక్యతే మన బలం అని చెప్పే సంస్కృతి మనలో లేకపోవడం వల్ల ఈ వ్యవహారంలో మనం వెనకబడిపోయి ఉన్నాం. అందుకని మనం ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఇవాళ నిరుపయోగంగా ఉన్నాం. రాజకీయంగా పదవులు వస్తాయా రావా అన్నది పక్కన పెట్టేయండి. ఇవాళ సంఘటితంగా ఉన్నామా లేదా అన్నది మాత్రమే చూడండి. ఇవాళ రెండు లక్షల మంది ఉన్నామా ఇరవై వేల మంది ఉన్నామా అన్నది సబ్జెక్ట్ కాదు. యాక్చువల్గా ఉన్న పది మంది అయినా సరే చెయ్య చెయ్య పుచ్చుకుని నడుస్తున్నామా లేదా అన్నది చూడండి. ఇవాళ ఇప్పుడు మనం మీకు గోదావరి పక్కనే ఉంది కనుక మీకు తెలుసు, ఇక్కడ ఊబులు ఉంటాయి. ఆ ఊబిలో ఒక మనిషి వెళ్ళిపోతున్నాడు అంటే కనుక ఒక కర్రో లేకపోతే చెయ్యో చెయ్యో పుచ్చుకుంటేనో వెళ్ళేవాడు వెళ్ళడు, లాగడానికి అవకాశం ఉంటుంది. కానీ అదే ఒకడైతే ఆడు ఏం చేసినా రాలేడు బయటికి, టప్మని మునిగిపోతాడు. అలాగా మనం ఏకైకగా ఉంటే కనుక, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఉంటే కనుక గడ్డిపోచతో సమానం. కానీ మనం అందరు గడ్డిపోచలు కలిపి ఒక తాడే కడితే ఏనుగునైనా కట్టగలమన్న విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ గ్రహింపు వచ్చిన తర్వాత మనం అందరం కూడా సంఘటితంగా గొంతు విప్పి చెప్పాలి, జై శెట్టి బలిజ అన్న విషయం కేక పెడితే ఆ కేక మొత్తం అందరికీ వినిపించాలి. ప్రతి ఒక్కరు నుంచున్నటువంటి ఏ ప్లాట్ఫామ్ ఏదైతే నుంచి మనల్ని తొక్కుతున్నారో ఆ ప్లాట్ఫామ్ కదలాలి. అంత గట్టిగా శెట్టి బలిజ నినాదం రావాలి. అది రావాలంటే మీరందరూ కూడా వచ్చి డిసెంబర్ పద్దెనిమిదిన జరగబోయేటువంటి స్టేడియం రోడ్లో స్టేడియంలో జరగబోయేటువంటి మహాసభని, గౌరవ సభని గౌరవప్రదంగా నడిపించాలి. ఇది మా మా వంతు మేము కోరుకుంటున్నటువంటి విషయం. ఇకపోతే పెద్దలు ఇందాక అన్నీ చెప్పారు, డబ్బు గురించి ప్రస్తావించారు. భగవంతుడు ఆశీస్సులతో తాత ముత్తాతలు సంపాదించినటువంటి వ్యవహారం ఉంది. అది కొంచెం మంచి పనికి ఉపయోగిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ముందుకు రావడం జరిగింది. డబ్బు ఒకటే ప్రధానం కాదండి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ నిలబెట్టేటప్పుడు ఇసుక కావాలి, కంకర కావాలి, ఐరన్ కావాలి, నీళ్లు కావాలి. ఈ నాలుగు కలిపితేనే అది కాంక్రీట్ స్ట్రక్చర్ అవుతుంది. అలాగే డబ్బు ఒకటి ఉంటే వ్యవహారం నడవదండి. నలుగురు నాలుగు చేతులు వేసి నలుగురు నాలుగు రకాలుగానే దాని సహాయ సహకారాలు అందిస్తేనే కాంక్రీట్ అవుతుంది. అది డ్యామ్ కట్టగలుగుతాం, లేకపోతే బ్రిడ్జ్ కట్టగలుగుతాం, లేకపోతే ఒక ఒక కన్స్ట్రక్షన్ చేయగలుగుతాం. అలాగా నేను డబ్బుని సదుపాయం చేస్తే నాయకత్వాన్ని వా వాసంశెట్టి గంగాధర్లు అంటాడు, కడియాల వరబాబులు అంటాడు, నా లేకపోతే మన ఏకబాబులు అంటాడు, నాయకత్వాన్ని ముందు తీసుకుని వెళ్తే జేపీ గారు లాంటి వాళ్ళు ఇంటలెక్చువల్స్ ఉన్నటువంటి మనలో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంటలెక్చువల్స్ వాళ్ళ సలహాలు వాళ్ళు ఇస్తే ఒక క్రాంతి కుమార్ లాగో, ఒక మన గుత్తుల గుత్తుల్లాగో ఒక కాంక్రీట్గా చేయగలిగిన ఎన్ని పనులు చేస్తే ఖచ్చితంగా మనం చేయాలనుకున్నది చేసి చూపించగలుగుతాం అన్నది నమ్మి ముందుకు వచ్చాను. సో దీంట్లో ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే మనం ఐక్యంగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి, బలాన్ని చూపించాలి. ఆ బలాన్ని చూపించడం కోసం ఈ వాళ్ళ కనుక మన ఫౌండేషన్ బలంగా స్ట్రాంగ్గా ఫౌండేషన్ వెయ్యకపోతే ఆయన కోరుకున్నట్టుగా మేయర్ కాదు కదా, కార్పొరేటర్ సీట్లు కూడా రేపు మనకి ఎవరు. మీరు ఎంతమంది ఉన్నారన్నది ఎవరికి అక్కర్లా, మనం ఎంతమంది ఉన్నాం అన్నది కూడా ఎవరికి అక్కర్లా. నన్ను నమ్మండి, మనం ఎంతమంది ఉన్నా మనల్ని ఎడగొట్టేస్తారు, ఎంతమంది ఉన్నా సరే మనల్ని ఎడగొట్టేస్తారు. మనం ఐక్యంగా ఉండాలి. మనం ఐక్యంగా ఉన్నామన్న విషయం బయట వాళ్ళు గ్రహించాలి. అది గ్రహించేదాకా మనం పోరాటం చేయాలి. పోరాటం ఎక్కడో బయట చేయడం కాదండి, పోరాటం విత్ ఇన్ our self. మనలో మనం పోరాటం చేయాలి. మనలో ఒకడికి అహం కొంచెం ఎక్కువ ఉంటుంది, కోపం కొంచెం ఎక్కువ ఉంటుంది, ఏదో మన డిఎన్ఏలో ఎక్కడో రాంగ్ ఉంది, కొంచెం కోపాలు ఎక్కువ. ఆ కోపాలు ఎక్కువ ఉన్న వాడి మీద కొంచెం రియాక్షన్ ఎక్కువగా ఉంటుంది. మనం మనలో ఒకటి కోపం తగ్గించుకున్న కోపం ఎక్కువ ఉన్న వాడిని సముదాయించుకుని మనం ముందుగా అందరం కలిసి నడవకపోతే కనుక జాతి విచ్ఛిన్నం అయిపోతుంది. ఈ జాతి విచ్ఛిన్నం అయిపోయిందంటే తర్వాత జాతిని కాపాడేవాడు ఎవడో ఉండడు, నామరూపాలు లేకుండా పోతుంది, చెట్టుకొకడో పుట్టుకొకడం అయిపోతాం. అందుకని సోదరులారా, మేము కోరుకునేది ఒకటే, అందరం చెయ్య చెయ్య పుచ్చుకుని రేపు జరగబోయేటువంటి డిసెంబర్ పద్దెనిమిది జరగబోయేటువంటి స్టేడియంలో జరగబోయేటువంటి మహాసభకి, గౌరవ సభకి అందరూ హాజరై కొంచెం కష్టమైనా నష్టమైనా ఆ ఒక్కరోజు కొంచెం ఇబ్బంది పడినా మీరందరూ వందలుగా వేలాది మందిగా వచ్చి దాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.